Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నా ఫేస్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది కదా, బాగా టైర్డ్ అయిపోయానండి. యాక్చువల్గా నార్మల్గా మీతో మాట్లాడుతున్నాను, వెనకాల నుంచి సాంగ్స్ మ్యూజిక్ అది వినిపిస్తుంది. నేను చూసుకోలేదు, మాట్లాడేస్తూ ఉన్నాను మీతోటి. తర్వాత వినిపించి, అంటే వీడియో ఎడిట్ చేసేటప్పుడు సౌండ్స్ వినిపించాయి. సో కాపీ స్ట్రైక్ పడతాయి అని చెప్పేసి మళ్ళీ మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అయితే సో నా ఫేస్ బాగా అలసిపోయినట్టు అనిపిస్తుంది కదా. అవునండి, ఇవాళ మార్నింగ్ అయితే అసలు ఎంత పని అంటే అంత పని. సో అదంతా మీరు రేపటి వ్లాగ్లో చూద్దురు, ఎందుకంటే ఆ వీడియో ఇంకా ఎడిట్ చేయలేదు. అది ఒక one and half hour video వచ్చింది. సో ఇప్పుడు దాన్ని ఒక ట్వంటీ మినిట్స్కి కుదించాలి అంటే టైం పడుతుంది కదా. సో అందుకే ఇంకా అది ఎడిటింగ్ అయితే అవ్వలేదు. అయితే ఇంక ఇప్పుడేమో ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ టు మార్నింగ్ రొటీన్ చేద్దాంలే అని చెప్పి ఇప్పుడైతే యాక్చువల్గా నేను చిన్న బర్త్డే పార్టీ ఉందండి, వెళ్ళాలి. అసలు నా ఫేస్ చూస్తే మీకు చాలా నీరసంగా ఉన్నాను కదా, నిజంగానే నీరసంగా ఉన్నాను. కాకపోతే బిల్డింగ్లోనే అనమాట, మా బిల్డింగ్లో బర్త్డే పార్టీ ఉంది. సో పిల్లల్ని తీసుకెళ్దాంలే అనుకుంటే, అంటే డిన్నర్ చేసే పని ఉండదు కదా అనుకుంటే, వాళ్ళేమో మేము రామమ్మా అన్నారు. అదేంటో బర్త్డే పార్టీకి కూడా రారండి మా పిల్లలు. ఇల్లు ఇల్లు ఇల్లు, ఆ నాలుగు గోడల మధ్య ఉంటారు మా ఆయన కానీ పిల్లలు కానీ. బయటికి ఎక్కడికైనా రమ్మంటే మాత్రం మేము రాము, నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అని. సరే ఇంక తప్పదు కదా వాళ్ళకైతే మళ్ళీ ఇప్పుడు వంట చేస్తూ ఉన్నాను. అయితే పాస్తా చేసేస్తున్నాను పిల్లలకి పాస్తా. సో మా వారికి ఏంటి అంటే కొంచెం చికెన్ కర్రీ ఉంది, తనకి మళ్ళీ అన్నం అయితే పెట్టాలన్నమాట. సో తనకి రైసు, పిల్లలకి ఏమో పాస్తా. సో పాస్తా ఏంటి అంటే carrot pasta, carrot and mixed vegetable pasta అనుకోవచ్చు. క్యారెట్, ఆనియన్, ఒక క్యారెట్ అండి పెద్దది, ఒక ఈజీగా ఒక నలుగురు ఐదుగురు అయితే తినేయొచ్చు. ఒక పెద్ద సైజ్ క్యారెట్, ఒక టమాటో, ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఒక క్యాప్సికము, క్యాప్సికమ్ మాత్రం నేను లాస్ట్లో వేస్తాను అనమాట. ఇప్పుడు కడాయి తీసుకొని ఒక ఒక క్యూబ్ బటర్ అయితే వేసుకున్నాను, అలాగే ఒక స్పూన్ ఆయిల్. సో ఇది కొంచెం కరిగిన తర్వాత వెజిటేబుల్స్ అన్నిటిని ఫస్ట్ మనం కొంచెం ఫ్రై చేసుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇది ముక్కలు ముక్కలుగా కూడా వేసుకోవచ్చు, అంటే బాగా చిన్నవిగా కట్ చేసి వైట్ సాస్ పాస్తా లాగా చేసి దాంట్లో అవన్నీ ఉడికించి కూడా చేయొచ్చండి. కాకపోతే పిల్లలు క్యారెట్ ముక్కను తీసి పక్కన పెట్టడం, క్యాప్సికమ్ ముక్కను తీసి పక్కన పెట్టడం, ఇట్లా అన్నిటిని తీస్తారమ్మా, టమాటానా ఉల్లిపాయ అని చెప్పి. అందులో మెయిన్ మా విష్ణు అనమాట. సో వాడైతే టమాటా కనిపిస్తే తినడు, క్యారెట్ తీసి పక్కన పెడతాడు, క్యాప్సికమ్ తీసి పక్కన పెడతాడు. ఆ క్యాప్సికమ్ తింటాడు అప్పుడప్పుడు, ఒక్కొక్కసారి మాత్రం పక్కన పెడతాడు అనమాట. సో అట్లా పక్కన పెట్టే పిల్లలకి ఇలా చేసేసేయండి, ఏ బాధ ఉండదు. ఏంటి అంటే కొంచెం బటర్లో అన్ని వెజిటేబుల్స్ని కొంచెం ఇట్లాగా ఫ్రై చేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి మంచిగా అవంతా కుక్ అవ్వనివ్వాలి. దీంతో మనం సూప్ కూడా చేసుకోవచ్చు అండి. దీన్ని మంచిగా మనం మిక్సీ చేసేసి కావాలి సూప్ కావాలి అంటే సూప్ చేసుకోవచ్చు.
ఇంకోటి ఏంటి అంటే కర్రీ కూడా చేసుకోవచ్చు. ఈ గ్రేవీలో మనం పన్నీర్ వేసుకుంటే కొంచెం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్నీ వేసుకొని ఆ ప్యూరీలో పన్నీర్ ముక్కలు వేసుకుంటే పన్నీర్ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఇప్పుడు మనం చేసేది పాస్తా రెసిపీ అనమాట. సో అదైతే మంచిగా కుక్ అయిపోయాయి. చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ అయితే ప్యూరీ చేసుకోవాలి. క్యారెట్, టమాటో, ఆనియను మర్చిపోయాను చెప్పడం, అందులో వెల్లుల్లిపాయ వేసాను. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అయితే ఖచ్చితంగా వేయాలి. పాస్తా అంటే అస్సలు వెల్లుల్లి స్కిప్ చేయకండి. ఒక నాలుగైదు పెద్దవి వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. సో దాన్ని అయితే మిక్సీ జార్లో వేసేసాను. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ కొంచెం ఇంకొక వన్ స్పూన్ ఆయిల్, ఇంకొంచెం బటర్ అయితే వేసుకొని ఒక టూ స్పూన్స్ గోధుమ పిండి అయితే వేసుకుంటున్నానండి. గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఏదైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఒక టూ స్పూన్స్ గోధుమ పిండి అయితే వేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ బటర్ని కొంచెం వేడెక్కనిద్దాము. బటరు మనం ఎప్పుడు వేసినా సరే ఫస్ట్ బటర్ వేసేయకూడదు, ఎందుకంటే బటర్ త్వరగా మాడిపోతుంది కాబట్టి కొంచెం ఆయిల్ అయినా వేయాలన్నమాట. సో ఆయిల్ బటర్ వేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ గోధుమ పిండి, గోధుమ పిండి మంచిగా ఫ్రై అయిన తర్వాత కారం అయితే వన్ స్పూన్ వేసుకున్నాను. మీ ఇష్టము, చిల్లీ ఫ్లేక్స్ కూడా వాడచ్చు, కాకపోతే నా దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేవు, అయిపోయాయి, చేసి పెట్టుకోవాలి. అందుకని చెప్పి ఇంక నేను కారం వేసుకున్నాను. ఒకవేళ మీరు ఎండుమిరపకాయలు వేసుకుంటాము అంటే ఇందాక క్యారెట్ అవి ఉడికించుకున్నాం కదా, సో దాంట్లోనే కొన్ని మిరియాలు, ఆ తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు, ఒక మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు కూడా అందులో వేసేసి బాయిల్ చేసుకొని మిక్సీ చేసేసేయండి. అప్పుడు మీరు కా కారం స్కిప్ చేయొచ్చు అనమాట. సో కారము అలాగే గోధుమ పిండి కొంచెం వేయించుకున్న తర్వాత హాఫ్ లీటర్ పాలు, హాఫ్ లీటర్ పాలు కొంచెం కొంచెం బాగా మరిగించుకున్నానండి. మరిగించిన పాలని కొంచెం కొంచెంగా అందులో వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా ఇలా కలిపేసుకోవాలి. సో ఇది వైట్ సాస్ పాస్తా అనమాట. కాకపోతే మనం అందులో కారం వేసాం కాబట్టి రెడ్ కలర్లో కనిపిస్తుంది, కానీ చిల్లీ ఫ్లేక్స్ వేస్తే మాత్రం మనకి అక్కడక్కడ రెడ్గా ఉంటుంది, వైట్స్ వైట్గా ఉంటుంది క్రీము. అయితే ఇప్పుడు మొత్తం అంతా ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత మీరు కావాలి అనుకుంటే పాస్తాని సపరేట్గా బాయిల్ చేసుకోవచ్చు. కానీ ఇంకో గిన్నె ఎందుకులే వేస్ట్ అని చెప్పేసి దాంట్లోనే ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఒక గ్లాస్ పాస్తా, ఒక కప్పు అనుకోండి, ఒక కప్పు పాస్తాకి ఒక కప్పు వాటర్ అయితే అందులోనే వేసేసాను అనమాట. మీరు వాటర్ వేయకుండా ఇందాక మనం పాలేసాం కదా, పాలల్లోనే ఉడికిపోద్దులే పాస్తా అనుకుంటే మాత్రం మాడిపోతుంది. సో ఫస్ట్ క్రీమ్ అంతా మంచిగా అయిపోయిన తర్వాత దాంట్లో మీరు ఎంత పాస్తా తీసుకుంటున్నారో అంత వాటర్ కూడా వేసేస్తే కొంచెం పలచబడుతుంది. పలచబడినప్పుడు మనం మళ్ళీ అందులోనే పాస్తా వేసేసినప్పుడు అది ఉడికి మనకి చిక్కగా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు పాస్తా అయితే వేసేసాను. సాల్ట్ అయితే వేయలేదండి, సాల్ట్ మాత్రం లాస్ట్లోనే వేసుకుంటాను. అప్పుడు పాస్తాకి ఉప్పు పడుతుందా భారతి అంటే ఖచ్చితంగా పడుతుంది, మీకు ఎటువంటి డౌట్ వద్దు.
అయితే అందులోనే కార్న్ వేసేసాను, క్యాప్సికమ్ వేసేసాను. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే సాల్ట్ ముందే వేస్తే మాత్రం ఒక్కొక్క కొన్ని పాలు విరగవు, కానీ కొన్ని పాలు విరిగిపోతాయి. సో ఎందుకు రిస్క్? అందులో ఇప్పుడు మనం ఆ మిక్సీ చేసి పెట్టుకున్న క్యారెట్ ప్యూరీ ఉంది కదా, అదంతా వేసేసాను. అయితే మీరు అడగచ్చు, కారం వేసావు కదా భారతి, కారం విరగవా పాలు అని. కారం వేస్తే పాలు విరగవండి, పులుపు కానీ సాల్ట్ కానీ వేస్తేనే పాలు అయితే ఇరుగుతాయి అన్నమాట. సో కారం వేస్తే ఏమి ఇరగవు. సో మీరు ఏమీ డౌట్ పడొద్దు, కారం వేసుకోవచ్చు. ఆ తర్వాత క్యారెట్ ప్యూరీ అంతా అందులో వేసేసి చీజ్ మీ ఇష్టం, మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ క్యూబ్స్ చీజ్ వేసాను. అది మొత్తం అంతా మంచిగా కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసానండి సాల్ట్. చూసారు కదా, ఇప్పుడు వేసాను అనమాట సాల్ట్, ఇదిగోండి. ఆ తర్వాత సాల్ట్ ఇంకా మిక్స్డ్ హర్బ్స్ ఉంటాయి కదా, పిజ్జా సీజనింగ్, సో అది కూడా ఒక ప్యాకెట్ అయితే వేసేసాను. సో ఇది చక్క ఒక ఫైవ్ మెంబర్స్ తినేసేయొచ్చండి, చాలా బాగుంటుంది. మీకు ఇంకా కావాలి అనుకుంటే పైన కొంచెం ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోండి. పిల్లలు తినేలా ఉంటే కొంచెం కారం తగ్గించేసుకోండి, కానీ మా పిల్లలు కారం బాగానే తింటారు. సో నిజం చెప్తున్నాను, అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత బాగుంటుంది. యాక్చువల్గా పిల్లల కోసమే చేశాను. మా వారు ఎందుకు పాస్తా పెద్దగా తినరు, వేడిగా ఉంటే తింటారు. నిజానికి తనకు అన్నం వండాను, కానీ తనకి నచ్చి తినేశారు. మామూలుగా తినరు పాస్తా. అలాంటిది చూస్తున్నారా, పక్కన గిన్నెలో అన్నం పెట్టాను కదా, అన్నం తన కోసమే వండుతున్నాను. తనేమో కొంచెం ఒకసారి కొంచెం టేస్ట్ చేయని చెప్పేసి కొంచెం ఇస్తే నచ్చింది, సరే అదే పెట్టేలే తినేస్తాను అని చెప్పి అన్నారనమాట. సరే అని చెప్పి ఇంక తనకు కూడా తర్వాత పెట్టాను. నిజానికి ఇప్పుడు పెట్టలేదు, పిల్లలకి పెట్టించేసాను ఫస్ట్. రైస్ పెట్టేద్దాంలే తనకి, అన్నీ అక్కడ రెడీగా పెట్టేస్తే పెట్టుకొని తింటాను అని చెప్పి చెప్పారనమాట. కానీ క్యారెట్ పాస్తా నిజంగా చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి. మీరు ఆ ప్లేస్లో కావాలి అనుకుంటే క్యారెట్తో పాటు ఇది ఉంటుంది కదా పాలకూర, స్పినాచ్, అది కూడా వేసుకోవచ్చు, ఉడకబెట్టి వేసుకోవాలి. సో అదనమాట పాస్తా <laughs> రెసిపీ అయితే. సో మా వాళ్ళకి పెట్టేశాను. ఇంకా మా ఆయన కోసం అన్నం వండి వేస్ట్ అయిపోయింది, తను కూడా పాస్తానే తినేశారు. ఆ తర్వాత ఇంకా నేను రెడీ అవ్వడం అంటే పెద్ద గగనం అండి. నా దగ్గర చీరలేమో బోల్డ్ చీరలు, మంచి మంచి చీరలు ఉన్నాయి. కానీ ఏం ప్రయోజనం, చీర బాగుందనుకుంటే దానికి బ్లౌజ్ పట్టదు, బ్లౌజ్ ఉంది అనుకుంటే చీర హెవీగా ఉంటుంది. నాకు తెలిసి ఇది యూనివర్సల్ ప్రాబ్లం అనుకుంటున్నాను ఆడవాళ్ళందరికీ. సో ఫైనల్గా ఏదో ఎతికి ఎతికి ఈ చీర మీదకి బ్లౌజ్ అయితే మ్యాచ్ చేశాను. ఈ శారీ మీదకి నేను బ్లౌజ్ కుట్టించలేదు యాక్చువల్గా, కాంట్రాస్టే బాగుంటుందిలే అని చెప్పాను అని చెప్పి పింకే వేసుకుంటా. నిజానికి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి క్లాత్ తీసి కుట్టించాను, కాకపోతే ఇప్పుడు అది వేసుకోలేను, అది చాలా గుచ్చుకుంటుంది. సో అందుకే ఇంకా అది వేసుకోవట్లేదు అనమాట. ఇలా పింక్ కలర్ బ్లౌజ్ అయితే మ్యాచ్ చేశాను, కాకపోతే కొంచెం డార్క్గా అయిపోయిందేమో అని నా డౌటు. అంటే నాకు లైట్ కలర్సే ఇష్టము, అంటే పార్టీస్ కొంచెం ఫంక్షన్స్ అప్పుడు డార్క్ కలర్స్ బాగానే ఉంటాయి. కాకపోతే బర్త్డే పార్టీ కదా వద్దు అనుకున్నాను. కాకపోతే బ్లౌజ్ ఏది సెట్ అవ్వలేదండి, ఇంక అందుకే ఇది వేసుకున్నాను. అన్నీ హెవీగా ఉన్నాయి బ్లౌజెస్. ప్లెయిన్ బ్లౌజులు కూడా కుట్టించుకోవాలి. అన్ని వర్క్ బ్లౌజులు, ప్లెయిన్ బ్లౌజులు ఉన్నాయనుకుంటే కొన్ని ఏమో పట్టట్లేదు. మీకు తెలియట్లేదు కానీ నేనైతే చాలా లావు అయి చాలా లావు వచ్చానండి. కొంతమంది కామెంట్ పెడుతున్నారు కూడా, భారతి నువ్వు బాగా లావు అయ్యావు అని చెప్పి. నిజమే, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఫైవ్ కేజెస్ పెరిగాను నేనైతే. సో హైట్ వల్ల లావుగా కనిపించట్లేదు కానీ సో నేనైతే లావు వచ్చాను. తగ్గించాలండి. ఇప్పుడు ఎందుకు భారతి బాగానే ఉన్నావు కదా అంటే బాగానే ఉన్నాను, తగ్గించకపోతే ఏంటంటే ఇంకా ఇంకా లావు అయిపోతానేమో అని భయం అనమాట. ఇన్ని రోజులు ఆ భయం ఉండేది కాదు. సో ఎప్పుడైతే వెయిట్ పెరుగుతున్నానో కొంచెం భయం వస్తుంది. సో ఇంకా ఫైనల్గా ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోతున్నాను. నా దగ్గర అంటే నాకు అర్థమైంది ఏంటి అంటే అన్నీ నా దగ్గర డార్క్ కలర్సే ఎక్కువ ఉన్నాయి, లైట్ కలర్స్ పెద్దగా లేవు అని చెప్పి. సో లైట్ కలర్స్లో కొన్ని చీరలు అయితే డైలీ వేర్వి అండ్ చిన్న సింపుల్గా ఉన్న శారీస్ అయితే తీసుకోవాలి. నిజానికి ఈ శారీ సింపుల్గానే ఉంది, కాకపోతే కలర్ బ్రైట్గా ఉండడం వల్ల హెవీ అనిపిస్తుంది కదా. ఏమో అండి, నాకు సింపుల్గా రెడీ అవ్ అంటే సింపుల్గా రెడీ అవ్వాలని ఉంటుంది, కాకపోతే హెవీగా రెడీ అయ్యానేమో అన్న అపోహలో ఉంటాను నేను ఎప్పుడు. ఆ తర్వాత జడ అయితే అలా వేసేసుకున్నాను. ఇదిగోండి ఇంకా సింపుల్గా ఇలా ఒక అంటే పెట్టుకోకూడదు అనుకున్నాను ఫస్ట్, కాకపోతే సరే పెట్టుకుందాంలే ఇంకెప్పుడు పెట్టుకుందాం, ఎప్పుడు పెట్టుకోం కదా అన్నట్లుగా నాకు నేనే క్వశ్చను ఆన్సరు రెండు నాకు నేనే చెప్పుకుంటానమాట. సరే పెట్టుకుందాంలే అని చెప్పేసి చిన్నది ఇలా పెండెంట్ అయితే వేసుకున్నాను బీడ్స్ది. ఇదైతే గోల్డ్దే, లాస్ట్ టైం చూపించింది సిల్వర్ది. అయితే ఇంక ఇయర్ రింగ్స్, ఈ ఇయర్ రింగ్స్ మాత్రం నాకు బాగా ఇష్టమైన ఇయర్ రింగ్స్ అనమాట. ఇదిగోండి బుట్టలు, ఇవి చూడడానికి చిన్నగా ఉంటాయి కానీ వెయిట్ ఉంటాయి, చెవు బాగా నొప్పి పెడుతుంది. కాకపోతే అప్పుడప్పుడు అలా పెట్టి అలా తీసేస్తూ ఉంటా, లేదంటే అస్సలు చెవు ఆగదు, అంటే చెవు బాగా నొప్పి వచ్చేస్తుంది. సో మీకు తెలుసు కదా నాకు ఇటువైపు చెవు బాగా పెద్దదైపోయింది హోల్ అని చెప్పి. ఆ తర్వాత గత రెండు సంవత్సరాలుగా వాడుతున్న లిప్స్టిక్ ఇది. కొన్నానండి ఈ మధ్య, అక్కడికి వెళ్ళాను కదా సిఎంఆర్ సెంట్రల్లో జూడియో, జూడియోలో తీసుకున్నాను లిప్స్టిక్ ఏమో. కాకపోతే ఎందుకో నాకు ఆ షేడ్ నచ్చట్లేదు, రెండు ఉన్నాయి ఆ షేడ్స్ నచ్చట్లేదు, అందుకని చెప్పేసి ఎప్పుడు వేసుకునేలాగే ఇదే వేసుకున్నాను. ఇదేంటి అంటే లైట్ పింక్ పీచ్ కలర్లో ఉంటుందన్నమాట. సో వెళ్ళేటప్పుడు కొంచెం లైట్గా తుడిచేసామనుకోండి, జస్ట్ పింక్ కలర్లో ఉంటాయి కానీ లిప్స్ డార్క్గా ఉండవు అనమాట. సో అట్లా ఇదిగోండి. సో ఫైనల్గా శారీ అయితే ఇలా వేసుకున్నాను. శారీ ఎలా ఉంది? ఎందుకు భారతి పెద్దవాళ్ళు కట్టుకునే చీరలు కట్టుకుంటావు అని అనకండి, నాకు ఇవే కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి మెత్తగా.
అయినా మనం మన ఏజ్ వాళ్ళు కూడా దీని మీదకి డిజైనర్ బ్లౌజ్ ఉందండి, అది వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే అది గుచ్చుకుంటుందని అది వేసుకోలేదు. కానీ డిజైనర్ బ్లౌజ్ వేసుకొని ఇలాంటి శారీస్ కనుక పేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. శారీస్ సింపుల్గా ఉండి బ్లౌజ్ హెవీగా ఉంది అనుకోండి, రిసెప్షన్స్కి ఏదైనా కొంచెం నైట్ పార్టీస్కి చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. పెద్దవాళ్ళు కట్టుకునే శారీసే అయినా ఇట్లా కొంచెం మనం బ్లౌజ్తో కనుక మంచిగా పేరప్ చేస్తే ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయి. సో అలా రెడీ అయ్యి మొత్తానికి నేనైతే వెళ్ళేసి వచ్చేసాను. వెళ్ళేసి వచ్చి ఆ తర్వాత ఇంక నిద్రపోయాను. తర్వాత తెల్లారిపోయిందనమాట. సో తెలుసు కదా ఇంక మన ఆడవాళ్ళకి అలా రొటీన్ అవుతూనే ఉంటుంది. మార్నింగ్ అవుతుంది, ఈవినింగ్ అవుతుంది, మళ్ళీ తెల్లారుతుంది. బాబోయ్. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇవాళైతే కొంచెం ఎర్లీగా లేచాను. త్వరగా వీళ్ళకి అంటే మార్నింగ్ వ్లాగ్ షూట్ చేద్దామని చెప్పేసి. సో ఇంకా లేచిన వెంటనే కొంచెం ఫేస్ వాష్ చేసేసుకొని తర్వాత గుమ్మం అవి తుడిచేస్తాను. సో ఇప్పుడు టైం అయితే ఇంకా సిక్స్ కూడా అవ్వలేదు, కొంచెం ఎర్లీగా లేచాను. ఎందుకంటే మార్నింగ్ వీడియోస్ తీసేటప్పుడు నాకు తీయలేకపోతున్నాను అనమాట, కంగారు వచ్చేస్తుంది, బాక్స్ లేట్ అయిపోద్దేమో అని చెప్పి. సో అందుకని ఇవాళ కొంచెం త్వరగా లేచాను. అయితే ఇంక ఇవాళ పెద్ద రెసిపీస్ ఏం కాదు, మీకు ఒక మంచి వంకాయ ఫ్రై చూపిస్తాను. అలాగే కిడ్నీలో స్టోన్స్ ఉన్న తర్వాత ఇప్పుడు అందరికీ దగ్గు, త్రోట్ ఇన్ఫెక్షన్ ప్రతి ఒక్కళ్ళకి ఉంది. ఇప్పుడు నేను మీకు ఒక కషాయం చేసి చూపిస్తాను. అది దగ్గు, జలుబు, మెయిన్గా కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి కదా, సో వాళ్ళు డైలీ ఒక గ్లాస్ మార్నింగ్ ఈవినింగ్ కనుక తాగితే స్టోన్ బయటకు వచ్చేస్తుంది అని చెప్పి చెప్పారు. ఆయుర్వేదం ఉంటాయి కదా, ఆ వీడియోలో చూశాను అనమాట. సో ఇది నా ఓన్ టిప్ అయితే కాదు. సో అదైతే మంచిదే, అది ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే మాత్రం ముద్దపప్పు ఆవకాయ పెట్టేస్తున్నానండి. కూర వంకాయ కూర వంకాయ ఫ్రై వాళ్ళు తినరు. సో మన దగ్గర ఎలాగో ఇన్స్టె ఇన్స్టెంట్ మిక్స్ రసం ఉంది కదా, సో రసం పెట్టేసి ఆ తర్వాత వంకాయ ఫ్రై చేసేసామనుకోండి, ముద్దపప్పు చేశాను అనుకోండి, పిల్లలకేమో ముద్దపప్పు ఆవకాయ, మా వారికేమో రసము వంకాయ ఫ్రై ముద్దపప్పు ఇట్లా ఇట్లా. సో పిల్లలు రసం కూడా తింటారు, కాకపోతే వాళ్ళకి ఆవకాయ ఎక్కువ ఇష్టము. సరేలే ముద్దపప్పు ఆవకాయ పెడదాం, చాలా రోజులు అయింది కదా అని చెప్పి ఇంకా అలాగా. సో ఇంకా కొంతసేపు అలా పప్పు అయితే నానబెట్టాను. ఆ తర్వాత ఇంక బియ్యం బియ్యం డ్రమ్ములు ఇక్కడ పెట్టుకున్నానండి. షెల్ఫ్లో ఉంటే తీయడానికి కష్టం అవుతుంది, అందుకే ఇంక ఇక్కడ ఇలా పెట్టేశాను అనమాట. ఒకటేమో మామూలు రైసు, ఒకటేమో రేషన్ బియ్యము, ఇంకొక దాంట్లో ఏమో రేషన్ బియ్యం యాక్చువల్గా అయిపోయాయి. కొన్ని కొన్ని తెచ్చుకుంటున్నాను. ఎక్కువ రేషన్ బియ్యం తెచ్చుకున్నా పురుగు పట్టేస్తున్నాయి, అందుకే కొన్ని కొన్ని తెచ్చుకుంటున్నా, అయిపోయాయి తెచ్చుకోవాలి. బాస్మతి రైసు చిన్న దాంట్లో బాస్మతి రైసు, పెద్ద దాంట్లో మామూలు రైసు, ప్లాస్టిక్ దాంట్లో మాత్రం ఇది రేషన్ బియ్యం అయితే పెట్టుకుంటున్నాను అనమాట.
సో ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను. అయితే ఈ అన్నం వండినది గిన్నె ఉంది కదా, సో అది మేమైతే దబరా అంటాము. సో దాంట్లో ఎందుకు భారతి నీ దగ్గర అన్ని ఉన్నాయి కదా స్టీల్ గిన్నెలు అని చెప్పి ఇదివరకు అడిగారు. అయితే నాకు ఆ గిన్నె అంటే ఇష్టం అండి. దాంట్లో అన్నం అస్సలు మాడదు, బాగా పొడి పొడిగా వస్తుంది. స్టీల్ గిన్నెలో కూడా వస్తుంది, కాకపోతే స్టీల్ గిన్నెలో వండినప్పుడు నానబెట్టాలి రైస్. సో దీంట్లో అనుకోండి బాగా పొడి పొడిగా వస్తుంది. ఎందుకో అది అత్తయ్యది ఆ గిన్నె, నాకు ఎందుకో అది ఇష్టం అనమాట. కొన్ని కొన్ని గిన్నెలు ఒక రెండు మూడు ఉంటాయి, అవి కొంచెం పాతగా ఉన్నా సరే వాటిల్లోనే ఎక్కువ వంట చేస్తాను నేనైతే. ఆ తర్వాత ఇంకా రైస్ పెట్టేశాను, పప్పు కూడా కడిగి పెట్టేశాను. ఆ తర్వాత ఇంక పిల్లలకైతే నీళ్ళు పెట్టేశాను. ఇంకా మీకు చెప్పాను కదా ఒక కషాయం చేసి చూపిస్తానని. ఇదిగోండి ఉసిరికాయలు. మామూలుగా ఏంటి అంటే నేను ఉసిరికాయలుని అల్లము ఉసిరికాయ మంచిగా చాప్ చేసుకుంటానండి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని చాపర్లో వేసేసి చాప్ చేసుకొని అల్లం కూడా, అంటే ఇప్పుడు ఒక అర కేజీ ఉసిరికాయలకి ఒక పావు కేజీ అల్లం మిక్స్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కాకపోతే ఈ మధ్య చేయలేదు అది. సో అలాగని చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు దగ్గు జలుబు ఉన్నా సరే హాట్ వాటర్లో వేసుకొని తాగేయచ్చు అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను ఇప్పుడు కషాయంలో ఏమేమి వేస్తున్నానంటే చూడండి, ఒక రెండు ఉసిరికాయలు తీసుకున్నాను, ఒక ఇంచు అల్లం ముక్క తీసుకున్నాను. ఒక ఇంచు కాదు రెండు ఇంచులు అల్లం ముక్క తీసుకోండి, నేను మళ్ళీ కొంచెం వేసాను. సో ఈ లోపల పప్పు అయితే ఉడికిపోయింది. పెట్టి ఒక గ్లా ఒక గిన్నె పెట్టేసి ఇదిగోండి ఒక పెద్ద గ్లాస్ నిండుగా వాటరు, ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ ఇంకొంచెం వాటర్ కూడా వేయండిలే, ఎందుకంటే రెండించులు అల్లం ముక్క కదా, సో కొంచెం ఘాటు ఉంటుంది. సో ఇంకో కొంచెం వాటర్ అయితే వేసాను నేను మళ్ళీ. సో ఇక్కడైతే ఒక ఇంచు వేసాను, మళ్ళీ కొంచెం దంచి మళ్ళీ కొంచెం వేసాను అనమాట. మొత్తం రెండు ఇంచుల అల్లం ముక్క అండి, దాంట్లో ఒక రెండు ఉసిరికాయలండి. ఇదిగోండి ఇలా మంచిగా చిన్న చిన్నవిగా మనం కత్తితోనే ఇలా కట్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఒక స్పూను సోంపు, చూస్తున్నారు కదా మనం వంటల్లో వేసుకుంటాం కదా సోంపు అనమాట. ఆ తర్వాత ఇది కొంచెం పుదీనా. ఇది దగ్గు జలుబు సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకంట, ఆ తర్వాత కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళకి, ఇది కొంచెం కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళు ఏంటి అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి, పెద్ద గ్లాసు. ఇప్పుడు నేను అందులో వాటర్ వేసాను కదా, సో ఆ గ్లాస్ వాటర్ కనుక మీరు మార్నింగ్ ఈవినింగ్ తాగితే సో టాయిలెట్ టాయిలెట్లో స్టోన్స్ ఏమైనా ఉన్నా కూడా వచ్చేస్తాయి అని చెప్పారు. మేమేంటి అంటే ఇప్పుడు మాకు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉందండి, గొంతులో గరగర, వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోతున్నాను, అంత గరగరగా ఉందన్నమాట. సో వేడిగా కొంచెం తాగితే గొంతుకి హాయిగా ఉంటుంది. సో అందుకని చెప్పి మా నలుగురి కోసం అయితే అంత పెట్టుకున్నాను అనమాట. సో ఇంక వీడికైతే నీళ్ళు ఇచ్చేసాను. వీడైతే అప్పుడే అడిగేస్తున్నాడు, అమ్మ బ్రేక్ ఏంటమ్మా అని చెప్పి. సో బ్రేక్ ఏమో బయట నుంచి ఏం కొని తీసుకెళ్ళకూడదు, ఇంట్లోనే చెయ్యాలి, నాకేమో ఈ మధ్య కుదరట్లేదు. సో నేనేమో పల్లి ఉండలు తెప్పించాను, అదే చెనక్కాయ ముద్దలు అంటాం కదా, సో చెనక్కాయ ఏమంటారు పప్పు ఉండలు.
పప్పుండలు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా అంటారండి. నాకు ఏ ఊరు భాష మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. మొత్తం కిచిడి కిచిడి అయిపోతూ ఉంది. సో వైజాగ్లో ఒకటి, ఇప్పుడు ఏలూరులో ఒకటి, నెల్లూరులో ఒకటి, ఇట్లాగా. సో పప్పుండలు, శనక్కాయ ముద్దలు, లేకపోతే పల్లి ఉండలు ఏదైనా అంటాం కదా. సో అదైతే తెప్పించా, అదేరా అని చెప్తున్నాను అనమాట వాడికి. ఆ తర్వాత ఇదైతే మంచిగా ఇదిగోండి ఆ నీళ్ళన్నీ బాగా మరిగిన తర్వాత కొంచెం బెల్లం పొడి ఒక స్పూన్ జస్ట్, అది కూడా నేను మామూలుగా వేయను, పిల్లలు తాగుతారు కదా అని చెప్పేసి కొంచెం వేసాను అంతే. మరి తియ్యగా అయితే కాదు, జస్ట్ ఒక్క స్పూన్ వేసాను అంతే. ఇంక మీరు ఇంకొంచెం ఇంకా కావాలి టీ లాగా కావాలి అనుకుంటే కొంచెం టీ పొడి కూడా వేసుకోండి, కొంచెం అప్పుడు మనకి లెమన్ టీలా ఉంటుంది అంతే. సో దీంట్లో నేను మళ్ళీ వాటర్ వేసుకొని మళ్ళీ తాగాను. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ప్రశాంతంగా కూర్చొని ఇంకో కప్పు అయితే చేసుకొని తాగాను, ఎందుకంటే బాగా గొంతు నొప్పి వస్తుంది అందుకని చెప్పి. కాలుతుందమ్మా, కూర్చొని స్లోగా తాగేసే, వేడిగానే తాగే అమ్మా, స్లోగా తాగుతూ. మా పెద్దోడేమో స్నానానికి వెళ్ళాడు, ఇంక చిన్నోడేమో కూర్చొని ఉంటే సరే వాడికి ఇచ్చాను, పెద్దోడు వచ్చాక తాగుతా అన్నాడు అనమాట. సో కొంచెం వేడిగా తాగితే ఏంటి అంటే గొంతులో కొంచెం గరగర అట్లా ఏదైనా ఉన్నా కూడా తగ్గుతుంది కదా, అందుకని చెప్పి విష్ణుకి అదే చెప్తున్నాను, కొంచెం వేడిగా తాగే అమ్మా అని. విష్ణుకి లేదు కానీ లక్కీకి, నాకు, మా వారికి ముగ్గురికి ఉందండి ఆ దగ్గు. అసలు నైట్ నైట్ అంటే నాకు ఇంకా ఎక్కువ అయిపోతుంది. నాకు ఈ కాఫ్ సిరప్లు అవి వేసుకోవడం నాకు అస్సలు, అలాగే ఎన్ని ఎన్ని రోజులైనా దగ్గుతాను కానీ కాఫ్ సిరప్ మాత్రం వేసుకోను. మా ఆయన తిడతానే ఉంటారు, పిల్లలైనా పర్లేదు నువ్వేంటి భారతి అని చెప్పి. ట్యాబ్లెట్ వేసుకుంటాను కానీ నాకు ఎందుకో కాఫ్ సిరప్ తాగలేను నేను, వామిటింగ్ అయిపోద్ది. ఎంత ఏజ్ వచ్చినా చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది కానీ తప్పదు, నేను తాగను. కానీ ఇంకా అలా ఇప్పుడైతే అది అలా తాగుతున్నాను. ఏదో ఒకటి తాగకపోతే దగ్గు అయితే తగ్గదు కదా, అసలు గొంతు చాలా అవసరం నాకు. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నిజంగా చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. సో ఇంకా అదిగోండి ఆ వంకాయ ఫ్రై చేస్తానని చెప్పాను కదా. సో వంకాయ అయితే కట్ చేసుకున్నాను, కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి, ఎందుకంటే వంకాయ త్వరగా ముడుచుకుపోద్ది కదా. సో వేపుడు కాబట్టి కొంచెం ఇట్లా మరి చిన్న వే రెండు రకాల వేపుడు చేస్తాను. సో ఈ వేపుడికి ఇలా ఉంటే బాగుంటుంది. కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయలు, ఉప్పు, అలాగే కొంచెం పసుపు, అలాగే కారం. కారం కూడా ముందే వేసేస్తున్నాను. వేసేసి సిమ్లో పెట్టేసి మంచిగా అది వేగిపోవాలన్నమాట. ఐదు నిమిషాల్లో వేగిపోద్ది, ఎక్కువ టైం అయితే ఏం తీసుకోదు. సో మీరు తినే కారాన్ని బట్టి. ఈ కారం ఏంటి అంటే కూర కారం అండి. బయట మామూలుగా నేను ఆశీర్వాద్ తెచ్చుకుంటాను. సో షాప్లో అంటే ఇంటి దగ్గర షాప్లో ఇది కూర కారం బాగుంది తీసుకెళ్ళండి అని చెప్పారంట మా ఆయనకి. సో తీసుకొచ్చారు, బాగానే ఉంది. అంటే ఘాటుగాను ఉంది, అందులో వెల్లుల్లిపాయలు అవన్నీ వేసి దంచినట్టున్నారు, బాగుంది కారం అయితే. సో ఇప్పుడు వంకాయ ఫ్రైలోకి అదైతే మగ్గుతూ ఉంది వంకాయ. దాంట్లోకి నేను పుట్నాల పప్పు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ, ఇదిగోండి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసేసి పౌడర్ చేసేసుకొని ఆ వంకాయ వేపుడు బాగా వేగిపోయిన తర్వాత అందులో అది వేసేయడమే. ఇంకా దానికి పోపు అట్లా నేనైతే ఏం పెట్టుకోను. మా ఆయనకి ఎందుకో పోపు పెడితే చాలు ఏంటి అన్నిట్లో ఆవాలు వేస్తావు అని చెప్పి తిడుతున్నారు, అందుకే నేను పోపు పెట్టట్లేదు. అయినా అవసరం లేదు, పోపు పెట్టకపోయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. సో ఇదిగోండి ఇలా సింపుల్ వంకాయ ఫ్రై అనమాట. ఎక్కువ టైం తీసుకోదు, జస్ట్ ఒక పది నిమిషాల్లో అయిపోద్ది. మామూలుగా పుట్నాల పప్పు పొడి మనం చేసి పెట్టుకున్నామా అనుకో అన్నిట్లో వేసుకోవచ్చు, బంగాళదుంప వేపుడు అట్లా అన్నిట్లో వేసుకోవచ్చు. సో వంకాయ వేపుడు అయితే అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇది ఇన్స్టెంట్ రసం పేస్ట్, అప్పుడు మీకు చూపించాను కదా మొన్న. అయితే వాటర్ పెట్టుకున్నాను ఒక పెద్ద గ్లాస్తో వాటరు, అది కొంచెం బాయిల్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ వేయాలి. కాకపోతే ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది, సో నేను చూసుకోలేదు, ఆన్ చేశాను అనుకున్నాను, ఆన్ చేయలేదన్నమాట. సో వాటర్లో జస్ట్ ఆ టమాటో ప్యూరీని ఒక రెండు గరిటెలు అందులో వేస్తే చాలు. సాల్ట్ ఒక్కటే చెక్ చేసుకోండి, ఇంక అందులో ఏం వేయాల్సిన పని అయితే లేదు. బాగా కొంచెం మరిగిన తర్వాత రసం రెడీ అయిపోద్ది. సో ఇన్స్టెంట్ రసం పేస్ట్ అనమాట అది. ఎలా చేశానో ఒకసారి చెప్పేస్తా చూడండి, మళ్ళీ మీరు ఆ వీడియోలోకి వెళ్ళి చూడాలి ఎందుకు. సో కేజీ టమాటాలకి ఒక స్పూన్ మిరియాలు, రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర, వెల్లుల్లిపాయ పెద్దది, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు కేజీకి ఒక యాభై గ్రాములు అట్లా చింతపండు అన్నీ వేసేసి బాగా ఉడికించేసి చల్లారబెట్టి పేస్ట్ చేసేసి, ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎండు ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి పోపు వేగాక టమాటో ప్యూరీ అందులో వేసేసి ఉప్పు కూడా వేసేసి కొంచెం పసుపు, కారం కూడా వేసేసి సిమ్లో పెట్టి ఆ టమాటోలో వాటర్ ఏం వేయకుండా మంచిగా మగ్గనిచ్చి దాన్ని స్టోర్ చేసుకున్నారనుకోండి, మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇలాగ ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒక వాటర్లో అది మిక్స్ చేసేస్తే మనకి రసం రెడీ అయిపోద్ది అనమాట, అంతే. సో సింపుల్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసేసాను, చూసే ఉంటారు మీరు వీడియో, ఒకవేళ చూ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, సో అందుకని చెప్పా. సో ఇంకా పప్పు కూడా అయిపోయింది. సో పప్పులో కొంచెం అలా మెదిపేసి సాల్ట్ అయితే వేసేసాను అనమాట. ఇంకోటి ఏంటి అంటే ఆ రసంలో పప్పు వేసుకొని తిన్నా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. సో ముద్దపప్పు, రసము, వంకాయ ఫ్రై. సో పిల్లలు తినరని వంకాయ ఫ్రై, వాళ్ళ కోసం ఇట్లా ఆవకాయ, ముద్దపప్పు అనమాట. రెండింటి కాంబినేషన్ బాగుంటుంది కదా. సో ఇదిగోండి అయిపోయిందండి ఆవకాయ. సక్సెస్ఫుల్గా ఒక వన్ ఇయర్ దాకా వచ్చింది. ఇంకా మనకి నెక్స్ట్ మంత్ స్టార్ట్ అయిపోతే దొరుకుతాయి కదా మామిడికాయలు. సో నెక్స్ట్ మంత్ కొంచెం పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకా బాక్సులు పెట్టేసి చెప్పాను కదా పల్లి ఉండలు ఉన్నాయని చెప్పేసి, సో అవే బాక్స్ అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇంక ఇక్కడి నుంచి వ్లాగ్ అనేది రేపు చూద్దురు కానీ. సో అదనమాట. ఇంక ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఇవాళ వ్లాగ్ కొంచెం ఎక్కువ ఎక్కువసేపే వచ్చింది. సో రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. సో మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే ఏం చేయాలి? లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. సో అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.